ఇది కేవలం క్లబ్ జాబ్ అయినా కాస్ట్ డిపాజిట్ కట్టాలి అంత డబ్బు మీ దగ్గర ఉందా డబ్బు లేదు కాబట్టి జాబ్ కొచ్చాను సార్ పని చేస్తేనే కదా సార్ డబ్బులు వచ్చేది ఇప్పుడు ఈ జాబ్ కే మీరు డబ్బులు అడిగితే మీరు జాబ్ ఇవ్వండి సార్ అప్పుడు నాకు డబ్బులు వస్తాయి కదా సార్ ఆ డబ్బులు మీకు ఇచ్చి ఈ జాబ్ నేను కొనుక్కుంటాను సార్ మీరు నాకు డబ్బులు ఇస్తారా సార్ ఐ మీన్ నాకు ఉద్యోగం ఇస్తారా సార్ బాబు నీకు కొంచెం నోటు దోలు ఎక్కువగా ఉన్నట్టుంది అది కొంచెం తగ్గించుకుంటే నీకు మంచి ఉద్యోగం దొరుకుతుంది బాబు నేను చెప్పేది జాగ్రత్తగా విను ఇప్పుడు జరిగేది రిక్రూట్మెంట్ ఫర్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ తమిళనాడు ఇందులో మొత్తం వేకెన్సీస్ వెయ్యిన్ని రెండు అప్లై చేసింది మంది కావాల్సింది కానీ అప్లై చేసింది ఇప్పుడు నేను ఓపెన్ గానే చెప్తాను ఇప్పుడున్న వెయ్యిన్ని రెండు వందల పదకొండు సీట్లలో మూడు నాలుగు వందల సీట్లు మెరిట్ బేసిస్ లోనే పోతాయి మిగిలింది పై నుంచి కింద వరకు రికమెండేషన్ మనీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అది పోతాయి అందులో నలభై సీట్లు మాకుంటాయి ఇప్పుడు ఎనభై ఐదు నుంచి తీసుకుంటున్నారు షణ్ముఖాచారి చెప్పాడు కాబట్టి ఫినిష్ చేద్దాం ఏమంటారు నాకు ఇది ఫోర్త్ మొదటి మూడు వందల్లో ఉంటానో లేదో తెలియదు సార్ కానీ ఆ పదిహేను తప్పకుండా ఉంటాను సార్ అంతా కరెక్ట్ గా జరిగితే వాళ్ళు తెలుస్తాం సార్ గెలుస్తాం సార్ ఇక్కడ కరెక్ట్ గా ఉంటే ఎవరు కరెక్టో వాళ్ళే గెలుస్తారు మాయమైపోతున్నారు సార్ నువ్వు పోలీస్ అంటే అది మళ్ళీ రొటీనే కదా మంది ఇప్పుడు వేరే కొత్త ట్రాక్ మన ఫ్రెండే పోలీస్ పోలీస్ అని పాపం సార్ ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నాం సార్ ఏదో తప్పు చేస్తున్నాం ఏదో మిస్ అయ్యాం అప్పుడు ఆ జాబ్ రాకపోతే ఓకే కానీ కరెక్ట్ గా పర్ఫామ్ చేసి క్వాలిఫికేషన్ ఉండి అప్పుడు ఆ ఉద్యోగం రాకపోతే ఇంటికి వెళ్ళి అద్దం ముందు నిలబడినప్పుడు మన ఏంటి మనకేం తక్కువ మన బతుకే ఏంటి ఏంటో బుర్ర పంచేది పిచ్చెక్కుతుంది సార్ అలా పిచ్చెక్కకుండా ఉండాలంటే సెవెంటీ ఫైవ్ రెడీ చేయమని చెప్తున్నా అప్పుడు ఇంటికి వెళ్ళి అద్దం చూసుకోండి బ్రైట్ గా ఉంటుంది సార్ ఆ సెవెంటీ ఫైవ్ లోనే క్యాష్ క్యాష్ కొంచెం తగ్గుతుంది సార్ హౌ మచ్ ఒక సెవెంటీ ఫోర్ అంతే సార్ అడ్జస్ట్ అవుతారా సార్ ఆ వెయ్యి కూడా బయట ఒకతను అతని పేరు కలవడానికి వచ్చేటప్పుడు బయట ఒకరు తీసుకున్నారు సార్ నా టైం వేస్ట్ చేయకండి ఈ రోజు నా బర్త్డే అరే సార్ పుట్టినరోజు శుభాకాంక్షలు సార్ మినిమం హ్యాపీనెస్ ఆఫ్ ద డే థర్డ్ కంప్లీట్ అయిందా సార్ బయట పండి సార్ సార్ చేస్తాం సార్ ఇచ్చేద్దాం సార్ లేదు సార్ వాడికి ఇవ్వడం పాపం అలవాటు లేదు సార్ నేను ఇస్తాను సార్ అదేదో త్వరగా ఇచ్చేసా సార్ నేను ఇస్తానురా మళ్ళీ వస్తాను రిజల్ట్ రానిరా వాడితో బయటే మాట్లాడి పంపించండి కదే చూసేవాళ్ళు నీతోనే మాట్లాడుతున్నానే ఎందుకు ఇంకో మగాడు ఇంట్లోకి రావాలని అడుగుతున్నాడు అంటే కష్టపడి సంపాదించి ఆ డబ్బుతో పెళ్లాన్ని పోషించాలి అసలు నేను ఎలా బతుకుతున్నానో తెలుసా చిరిగిన చీర కట్టుకొని ఒక్క రోజైనా అడిగేవా ఇది ఏంటని నువ్వేమైనా కొనిచచ్చావా కొనలేదుగా అనుమానాలు మాత్రం బానే పడుతున్నావు ఇంకా పోలీస్ అవ్వలేదుగా పోలీస్ అయినప్పుడు అడుగు అప్పుడు నేను చెప్తాను వీడి దగ్గర అప్పు తీసుకున్నాను వీడికి వడ్డీ కడుతున్నాను అవన్నీ వసూలు చేయడానికి నట్టింట్లో అడుగు పెట్టారని ధైర్యంగా చెప్తాను పెద్ద అలా ఇలా చెప్పొచ్చాడు ఏంటి బా నాకు ఉద్యోగం రాలేదంటే చచ్చిపోతానరా లేదంటే ఇదే నన్ను చంపరా ఈ లోకంలో ప్రతి ఒక్కటికి పోయే చేయాల్సిన పని ఒకటి ఉంటుంది దాన్ని మనం వదిలేసిన అదే మనల్ని వెతుకుంటూ వస్తుంది నువ్వు పోలీస్ ఆఫీసర్వే మన సీబీఐ రేపు నీకు రిజల్ట్ నాకు ఇంటర్వ్యూ ఈ రెండు సక్సెస్ ఓకే పొద్దున్నే అన్ని పనులు చేయాలంటే చెరగా కొందరు అబ్బాయి షర్ట్ నలిగినా పర్లేదు నీ షర్ట్ నలగకూడదు నువ్వు సూపర్ అయిందా నాన్న బానే ఉన్నారు పదండి

సార్ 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 మీ దగ్గర దాచడానికి ఏం లేదు ఈ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ డబ్బు ఉంది మనం మాట్లాడి తెలుసుకున్నాం ఇక్కడే మాట్లాడుకుందాం ఓకే సార్ వీటిల్లో పది లక్షల దాకా క్యాష్ ఉంది తీసుకుని సార్ పరశురామ్ రెండు బ్యాగులు తీసుకెళ్లి ఇంట్లో పెట్టు బ్యాక్ డోర్ జాగ్రత్త ఎవరు చూడకూడదు ఏంటి ఏంటలా చూస్తున్నావు నన్ను పట్టించాలని చూస్తున్నావా సార్ పట్టించాలని ట్రై చేయకు జాగ్రత్తగా తీసుకెళ్లి ఇంట్లో పెట్టు ఇంట్లో నీకు వాటం ఉందిలే హలో ఇంటికి వెళ్ళి నిద్ర ఆఫీసర్ కంప్లైంట్ రాశాను దాన్ని ఈ మరత గారికి ఆ పోతరిక గడి చూపించేశాడు ఆ నిమిషం నుంచి వీడు నా మీద కత్తిగట్టాడు ఆ కోపం నీ మీద ఖచ్చితంగా చూపిస్తాడు ఏదో రకంగా నువ్వు మేనేజ్ చేసుకుని నేను పనిచేసే ఆఫీస్ కి ఎలాగైనా నువ్వు ఆఫీసర్ గా రావాలరా తప్పకుండా జరుగుతుంది నాన్న ఏంటి బీజీ తిలక్క గంగాధర్ తిలక్ గొప్ప దేశభక్తుడు ప్లీజ్ టేక్ యువర్ సీట్ థ్యాంక్ యూ మీ నాన్న ఆశపడ్డం వల్ల ఈ ఉద్యోగం చేయాలనుకుంటున్నారా ఆహా మనం తినే ప్రతి మెతుకు మీద మన పేరు రాసి ఉంటుందని అంటారు అలాగే ఏ చైర్ మీద దానికోసం పుట్టిన వాళ్ళ పేరు ఉంటుందని నేను అంటాను నా కోసం ఒక చైర్ ఈ ఆఫీస్ లోనే ఎక్కడో ఉంటుందని నేను మా నాన్న నమ్ముతున్నాం సీబీఐ అంటే ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి అందులో మీరు ఏ డిపార్ట్మెంట్ని ప్రిఫర్ చేస్తున్నారు ఎకనామిక్ అఫెన్సెస్ ఎందుకు పార్టీ పెట్టాల్సింది డెడ్ బాడీనే కానీ డబ్బుని కాదు ఆ డబ్బంతా తవి బయటకు తీస్తే మన దేశంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఈ కల్లా పీకి పరయచ్చు ఏంటి పీకే సార్ ఏం పీకుతా అని అడుగుతున్నా నేను ఒక్కడినే ఏదో పీకిస్తానని చెప్పట్లేదు సార్ మనందరం కలిస్తే తప్పకుండా ఏమైనా పీకొచ్చు సార్ పీకుదాం నువ్వు కంటిన్యూ చెయ్యి ఫిజికల్ టెస్ట్ పేపర్ పేపర్స్ ఇవ్వు ఏంటని హైటు సార్ నిలబడి చూద్దాం స్ట్రైట్ గా నుంచో స్టిక్ గా నుంచో సార్ ఓకేనాల్ ఫెడ్ సార్ కూర్చో హైట్ చాలా ఇంపార్టెంట్ మ్యాన్ నువ్వు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత నీ పై ఆఫీసర్ తప్పు చేస్తాడు అంతెందుకు లంచమే తీసుకున్నాడు అనుకో నువ్వేం చేస్తావు పట్టించు అని ప్రాధేయపడతాడు అంతెందుకు నీ కాలు పట్టుకున్నా కనికరించకుండా అలాంటి పని చేయండి సార్ అయితే నువ్వు తప్పకుండా పైకి వస్తావు నా పేరు అడ్రస్ రాసి మంచి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటించి బాగా ఓపెన్ గా చేసి సస్పెండ్ కాదు సార్ డిస్మిస్ అవ్వడానికి కావలసిన అన్ని పనులు చేసి వారిని సారీ సార్ వారిని రచ్చరచ్చ చేస్తాను సార్ రాజకీయ నాయకులలో మిమ్మల్ని రైడ్ చేయమంటే మీరు ధైర్యంగా రైడ్ చేస్తారా తప్పకుండా చేస్తాను సార్ హలో హలో సిబిఐ నుంచి మాట్లాడుతున్నాం సార్ స్టేషన్ ఇన్స్పెక్టర్ ఎవరు ఇవాళ ఆయన లీవ్ సార్ నేను సబ్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నాను నేనే ఇన్ఛార్జ్ అన్నారు చిరంజీవి సార్ చిరంజీవి నేను చెప్పేది జాగ్రత్తగా వినండి ఇవాళ ఒక రైట్ చేయబోతున్నాం వెంటనే ఇంకో ఎస్ఐ లేదా ఇద్దరు కాన్స్టబుల్స్ ముఖ్యంగా ఒక లేడీ కానిస్టేబుల్ గాంధీ బొమ్మ దగ్గరకు వచ్చేయండి టీమ్ గా అక్కడి నుంచి రేటుకి వెళ్దాం అర్థమైంది సార్ ఓకే మేడం టైం అయింది మీరు బాగా టెన్షన్ గా ఉన్నట్టున్నారు నన్ను లీడ్ చేయమంటారా మినిస్టర్లు కనుక భయపడుతున్నారా భయపడాల్సింది వాళ్ళు మనం కాదు మనసులో భయం పెట్టుకొని ఇలాంటి పనులన్నీ చేయలేం స్టేషన్ లో చెప్పేశారా చెప్పండి మేడం ఇన్స్పెక్టర్ లేడు ఎస్ఐ ఉన్నాడు పేరేంటి చిరంజీవి వెహికల్స్ చెప్పేశారా ఎస్ మేడం మన టీం రెడీ ఏపీ ఎస్ ఐఎమ్ రెడీ ఏకవీరా సార్ ఇప్పుడు మనం ఒక విఐపి ఇంటికి వెళ్తున్నాం మీరు ఫుల్ డే మాతోనే ఉండాలి ఎవరింట్లో రేట్ చేయబోతున్నామో తెలుసుకోవచ్చా ఫాలో దర్డర్స్ ఎస్ మేడం వారంట్ సో ఈ పేరేంటి మంగ తయారు సార్ క్యాప్ సరిగా పెట్టుకోండి డిపార్ట్మెంట్ లో ఉంటాం ఆల్ రైట్ లెట్స్ నాట్ వేస్ట్ టైం లెట్స్ గో ఎస్ సార్